హాయ్ అండి, welcome back to my channel Dev kona. ఈరోజు వీడియోలో ఏడు శనివారాలవ్రతం చేస్తున్నానని నేను వీడియో పెట్టాను కదా లాస్ట్ వీక్. సో దానికోసం అని చెప్పేసి సెకండ్ శనివారం కోసం నేను చామంతి అలాగే తులసితో ఇలా మాల చేసుకుని శుక్రవారం రోజునే నేను పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే సాటర్డే మనకి ఇలా మాల మాల తయారు చేసుకోవాలి అని అంటే చాలా టైం అయితే పట్టేస్తుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇలా తులసి మాలని ముందుగానే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. రేపు రెడీగా ఈజీగా స్వామివారి మెడలో వేసేసుకోవచ్చు. సో మిగతా పనులు కూడా తర్వాత ఈజీగానే అయిపోతాయి అనమాట.
మనం లేట్ చేయకుండా వీడియో ఎలా స్టార్ట్ చేయాలనేది చూసేద్దాం. సో శనివారం పూజ కోసం నేను లక్షవారం రోజే తులసిని తెచ్చుకొని ఈ విధంగా మాల చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. శుక్రవారం అయితే తులసిని కోయకూడదు కాబట్టి సో నేను లక్షవారమే తులసిని తెచ్చుకున్నాను అనమాట. సో ఈ విధంగా ఒకే సైజు ఉండేటట్టు మనకి ఈ స్టెమ్స్ అనేవి తీసుకొని అన్నీ ఒకే దిక్కున అలా పెట్టుకోవాలన్నమాట. ముందుగా ఇలా తీసుకుని పెట్టుకుంటే మనకి మాల కట్టుకునేటప్పుడు ఈజీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం ఎక్స్ట్రా స్టెమ్స్ అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రెమ్మలు తీసుకున్న తర్వాత రెండేసి చొప్పున మనం మాల కట్టేటప్పుడు ఈజీగా ఉండడం కోసం రెండేసి స్టెమ్స్ తీసుకుని పక్కన పెట్టుకుని పరుచుకోవాలన్నమాట. అలా అయితే మీకు మాల కట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా రెడీగా పెట్టుకున్న తర్వాత నేను ఊల్ థ్రెడ్ని తీసుకున్నానండి. నార్మల్ థ్రెడ్ అయితే ఆకు అనేది వెంటనే చిరిగిపోతుంది. సో దానికోసం అని చెప్పేసి నేను ఊల్ థ్రెడ్ని తీసుకున్నాను అనమాట. ఇదైతే మనకి మాల కట్టడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఊల్ థ్రెడ్ అయినా పర్వాలేదు, కాటన్ థ్రెడ్ ఏదైనా కూడా పర్వాలేదు అనమాట. సో ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీకు నచ్చినట్టుగా మాల అయితే కట్టుకోవచ్చు. నార్మల్గా ఇది సింపుల్గానే మనం ముడి అనేది వేసేసుకోవచ్చండి. నేను కట్టేటట్టు మీకు రాకపోతే నార్మల్గా ముడి వేసుకుని ఆ స్టెమ్స్ అనేది పెట్టేసుకొని ఒకే వరుసలా వచ్చేటట్టు మాల అనేది కట్టేసుకోవచ్చు. స్టార్టింగ్లో కొంచెం థ్రెడ్ని అయితే వదిలేసుకుని అక్కడి నుంచి మాల అనేది స్టార్ట్ చేయండి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా నార్మల్గా ముడి వేసుకున్నా పర్వాలేదండి. లేదు ఇలా మాల కట్టడం వచ్చు అని అంటే అలా వేసుకున్న నీట్గా మనకి మాల అనేది రెడీ అయిపోతుంది. ఇలా సేమ్ అన్నింటినీ కూడా మనకి ఫోటోకి ఎంత కావాలంటే అంత ఊల్ని తీసుకొని ఈజీగా మాల అనేది కట్టేసుకోవచ్చు. మీకు వీలైనంత దగ్గరగా అయితే ఈ రెమ్మల్ని కట్టుకోండి. ముడులు అనేది దగ్గరగా ఉండేటట్టు చూసుకోండి. ఇది సాగే మాల అనమాట, తొందరగా ఎక్కువ సాగిపోతూ ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి దగ్గరగా, ఎంత దగ్గరగా వీలైతే అంత దగ్గరగా ముడులు అనేది వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా దగ్గర దగ్గరగా రావాలి. చూడండి, కాడలు ఒకవైపు ఆకులు అనేది ఒకవైపు వస్తే నీట్గా మనకి చామంతి పూలు పెట్టడానికి మనకి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో దీని తర్వాత ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను చూడండి. తులసి మాలని ఈ విధంగా ప్లేట్లో పరుచుకున్న తర్వాత కాడలు ఒకవైపుకి, ఆకులు అనేది ఒక బయట వైపుకి వస్తున్నాయి కదా, ఇలా పరుచుకున్న తర్వాత చిన్న చిన్నగా ఉన్న చామంతి పూలని తీసుకోండి. చామంతి పువ్వుకి చిన్న కాడ అనేది ఉంచుకొని మీ పెద్ద కాడను అనేది మొత్తాన్ని రిమూవ్ చేసేయండి. ఇలా చేసుకుని పెట్టుకున్న తర్వాత సూదితో వీడియోలో చూపిస్తున్నట్టు గుచ్చుకోవాలన్నమాట ఈ మాలని. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అన్ని చామంతుల్ని కూడా అలా కుట్టుకుంటే నీట్గా దండ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఈ దండ ఇంకా అందంగా కనిపించడం కోసం కుంకుమలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా ఇయర్బడ్తో మిడిల్లో అనేది బొట్లు అనేది పెట్టుకుంటే ఎల్లో విత్ రెడ్ కలర్ చాలా అందంగా కనిపిస్తాయండి. స్వామివారికి వేసిన తర్వాత చాలా బాగుంటుంది ఈ మాల. సింపుల్గా కూడా కట్టేసుకోవచ్చు. ముందు రోజే మనం ఇలా ప్రీ ప్లాన్గా కట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఇలా అన్నింటికి బొట్లు పెట్టేసుకున్న తర్వాత ఆ దండ మీద కొంచెం వాటర్ని వేసుకొని కొద్దిగా జల్లుకొని అప్పుడు ప్లాస్టిక్ కవర్లో పెట్టుకొని ఆ ప్లాస్టిక్ కవర్ని ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఎర్లీ మార్నింగ్ తీసి స్వామివారికి వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందన్నమాట.
చూసారు కదా మాల ఎంత అందంగా వచ్చిందో. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.